రేపు దశమి బుధవారం. బీరువా కింద ఇది ఒక్కటి పెడితే చాలు, బీరువా మొత్తం లక్షలతో కాదు కోట్లతో నిండిపోతుంది. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. విపరీతంగా డబ్బు వస్తుంది. చాలా చక్కగా ఈ పరిహారం సిద్ధిస్తుంది. బీరువాలో ఇది పెట్టడం వలన బీరువా ఎప్పుడూ డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో బీరువా ఉంటుంది. బీరువాలో మనం డబ్బులు దాచుకుంటూ ఉంటాం కనుక ధనం బీరువా వైపు ఆకర్షింపబడాలంటే బీరువా విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. బీరువాను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ధనం మొత్తం ఆవిరైపోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కలది గనుక ఆమెకు కోపం తెప్పిస్తే ఐశ్వర్యాన్ని హరించి వేస్తుంది. కనుక బీరువాను జాగ్రత్తగా చూసుకోండి. బీరువా దగ్గర బూజులు లేకుండా ఎప్పటికప్పుడు దులుపుకోండి. బీరువాను నీట్గా ఉంచుకోండి. బీరువాలో బట్టలను ఎప్పుడూ మడతపెట్టే పెట్టండి. వారానికి ఒక్కసారి బీరువాకు ధూపం చూపించండి. బీరువా లోపల మంచి సువాసన వచ్చేలాగా అత్తరు కానీ పర్ఫ్యూమ్ కానీ కొట్టండి. ఇలా బీరువా విషయంలో ఈ చిన్న చిన్న నియమాలు పాటించినట్లయితే మీ ధనం కరిగిపోకుండా ఉంటుంది. ఇక ఇంతటి ప్రాధాన్యత కలిగిన బీరువా కింద రేపు బుధవారం రోజు ఇది ఒక్కటి పెడితే చాలు, మీ బీరువా మొత్తం కోట్లతో నిండిపోతుంది. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. ధనం విషయంలో ఏర్పడే కష్టాలు, సమస్యలు, అడ్డంకులు అన్నీ కూడా పోతాయి అని సిద్ధశాస్త్రం చెప్తోంది. మరి ఇంతకీ రేపు బుధవారం రోజు బీరువా కింద ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వినాయకుడు తన భక్తురాలిని అత్తపోరు నుండి ఎలా కాపాడాడో తెలిపే ఈ పవిత్ర కథను వింటే చాలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అపర కుబేరులుగా మారిపోతారు. వాతాపి గణపతిగా విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వర క్షేత్రంగా వాతాపి నగరము దేశాంతరాల్లో పేరు మ్రోగుతున్న కాలంలో పావనమిశ్రుడు అనే పండితుడు సాయంకాలాల్లో వాతాపి గణపతి ఆలయ మండపంలో పిల్లలకు పెద్దలకు విఘ్నేశ్వరుడికి సంబంధించిన కథలను చెప్తూ ఉండేవాడు. మండపం గోడలపై విఘ్నేశ్వరుడి గాథలు చిత్రాలుగా చిత్రితమై ఉన్నాయి. రోజు ఆ చిత్రాలలో ఏనుగు గుహలో ఉన్న చిత్రాన్ని ఒక పిల్లవాడు గురువుకు చూపించి ఈ కథ చెప్పమన్నాడు. పావనమిశ్రుడు అలా కథ ప్రారంభించాడు. కళ్యాణి నగరంలో కలహకంఠి అనే ధనికురాలు ఉండేది. ఆమె అస్సలు పేరు కలకంటి. కానీ ఆమె ఎప్పుడూ అందరితో కలహాలు పెట్టుకోవటం వలన ఆమెను అందరూ కలహకంఠిగా పిలిచేవారు. కోడలు పుట్టింటి నుంచి ఎక్కువగా నగలు పట్టుకురాలేదని సాధింపుతో రాచి రంపాన పెట్టి పెట్టి చివరకు నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టింది కలహకంఠి. ఆ కోడలి పేరు సౌదామిని.
సౌదామిని పుట్టెడు దుఃఖంతో పుట్టింటికి బయలుదేరి దారి తప్పి అరణ్యంలో పడి ఆకలితో పొట్ట మండిపోతూ ఉంటే ఒక వెలగ చెట్టు దగ్గర పడిపోయింది. తను పుట్టింటికి వెళ్ళి కూడా ప్రయోజనం లేదు. ఎందుకంటే తన పెళ్లికి చేయించిన నగలకే తండ్రి అప్పుల పాలయ్యాడు. ఇంకా నగలు పెట్టలేడు. అంచేత ఆ కీకారణ్యంలో చావటమే మేలు అనుకుంటూ ఉండగా చెట్టు నుండి ఒక వెలగపండు రాలి దొర్లుకుంటూ అందుకో మన్నట్టుగా ఆమె చేతి దగ్గర ఆగిపోయింది. దాన్ని పట్టుకుని సౌదామిని లేచి కూర్చుంటూ ఉండగా భూమి అదిరేలాగా ఒక పెద్ద ఏనుగు పరుగున రావటం కనిపించింది. సౌదామిని చిన్నతనం నుంచి విఘ్నేశ్వరుడిపై గొప్ప భక్తి విశ్వాసాలు కలది. దాంతో ఆమె విఘ్నేశ్వరుని తలుచుకుని ఏనుగు పాదాల కింద పడి చావాలని ఎదురు వెళ్ళింది. ఏనుగు టక్కున ఆగిపోయింది. ఏనుగు సౌదామిని చేతిలో ఉన్న వెలగపండును తొండంతో తీసుకొని నోట వేసుకుని దీవిస్తూ ఉన్నట్లుగా తొండంతో సౌదామినిని తల నిమిరి చెయ్యి పట్టుకుని తిన్నగా ఒక పెద్ద గుహ దగ్గరకు తీసుకుని వెళ్ళింది. గుహ ద్వారాన్ని మూసి ఉన్న కొండంత రాతిని గులకరాయిలాగా తొండంతో లాగేసి గజరాజు లోపలికి వెళ్ళి కొంత సమయం అయ్యాక రత్నాల నగలను కట్టలు కట్టలుగా తొండంతో తీసుకొచ్చి సౌదామిని ముందు కుప్పవేసింది. చంద్రహారాన్ని కంఠాభరణాల్ని ఆమె మెడ నిండా వేసి తండ్రి బిడ్డను బుజ్జగించి చెప్పినట్లుగా వీపు నిమిరి మిగతా నగలను ధరించినన్ని ధరించి తక్కినవి మూట కట్టుకొని తీసుకుని వెళ్ళమని సైగ చేసి చెప్పింది. సౌదామిని అలాగే చేశాక ఏనుగు ఆమెను అరణ్యం దాటించి కళ్యాణి నగర సమీపాన విడిచి అరణ్యంలోనికి వెళ్ళిపోయింది. ఇక సౌదామిని అత్త గారింటికి వెళ్ళిపోయింది. బంగారు విగ్రహంలాగా నగలతో తలుక్కు తలుక్కున దేదీప్యమానంగా మెరుస్తున్న కోడలిని చూసి కలహకంఠి నిర్ఘాంతపోయి సంభాళించుకొని కోడలిని ఇంటిలోనికి తీసుకుని వెళ్ళింది. ఆమెతో ప్రేమ నటించి మెల్లమెల్లగా ఆ నగలన్నీ కూడా ఎలా వచ్చాయో తెలుసుకుంది. సౌదామిని కూడా అడవిలో జరిగిందంతా కూడా చెప్పింది. కోడలు చెప్పిందంతా విని ఏనుగుకి వెలగపండ్లు అంత ఇష్టమన్నమాట అని గ్రహించి వెంటనే సంతకు వెళ్ళి సంచి నిండా వెలగపండ్లు కొనుక్కు వచ్చింది. కలహకంఠి నగలు నింపుకొని రావడానికి ఒక గడ్డి గోతాన్ని భుజాన వేసుకుని వెలగపండు సంచితో కలహకంఠి బయలుదేరింది. అరణ్యంలో ప్రవేశించి కోడలు చెప్పిన గుర్తుల ప్రకారం ఎంత వెతికినా వెలగ చెట్టు కనబడక విసిగిపోయి ఒక చింత చెట్టు కింద చతికిలబడింది. తినాలని వెలగపండు తీసింది. తినాలని తీసినా ఎలాగో నిగ్రహించుకొని వెలగపండు చేత్తో ఎత్తి పట్టుకుని గొంతు సవరించుకొని, ఏనుగా రా రావే, వెలగపండు తినవే, నగలెన్నో తేవే, నా కోర్కె తీర్చవే, ఏనుగా రా, వేగంగా రా అంటూ భజన పాట మొదలుపెట్టింది. ఎంతసేపు పాట పాడినా ఏనుగు రాలేదు గాని అడవి దద్దరిల్లేలాగా గాండ్రుమనే అరుపు వినిపించింది. అది ఏనుగు ఘీంకారం కాబోలు అనుకొని కలహకంఠి సంతోషపడుతూ మెడ చాచి చూడగా పెద్ద పులి దూకుతూ రావటం కనిపించింది. భుజం మీది గోతాన్ని వదలకుండా కలహకంఠి తిరిగి చూడకుండా పరిగెత్తి పరిగెత్తి రొప్పుతూ పడిపోయింది. ఆ పడటం కూడా సరిగ్గా గుహ దగ్గరే పడింది. గుహ తెరిచే ఉంది. అదే నగలు ఉన్న వినాయక గుహ అనుకునే తన అదృష్టానికి కలహకంఠి పొంగిపోతూ గుహలోనికి వెళ్ళింది. గుహలో కుప్పలు తెప్పలుగా ఉన్న నగలు చూసి పిచ్చెత్తిన దానిలాగా తల మునిగేలాగా నగలన్నీ వేసుకుని గోతం నిండా నగలు కుక్కి మూతి కట్టి ఎత్తలేక ఎత్తి మొయ్యలేక మోస్తూ నడవలేక నడుస్తూ గృహ మొదటికి వచ్చేసరికి గుహ మూతబడి ఉంది. ఎదురుగా చీకటిలో ఎర్రగా మెరుస్తున్న కళ్ళతో తెల్లగా మెరుస్తున్న కోర పళ్లతో పగలబడి నవ్వుతున్న పెద్ద బ్రహ్మరాక్షసి చీకటిలో చీకటిలాగా కనిపించింది. ఆ భూతం ప్రతిధ్వనితో గుహ కంపించిపోయేలాగా, ఓహో కలహకంఠి, నువ్వు కోడలిని కాల్చుకుని తినే అత్తవైతే నేను అత్తలను చిత్రహింసతో తినేసిన కోడల్ని. నా చరిత్ర విను అంటూ ఇలా చెప్పటం ప్రారంభించింది. వెనుకటికి నేను చురకత్తిలాంటి అందగత్తెను. అమ్మా నాన్న పెట్టిన పేరు కలహంస. కాపురానికెళ్ళాక నా నోటి ప్రతాపానికి ఆ ఊరంతటికీ నేను సంపాదించుకొని అర్థపరుచుకున్న పేరు కలహ దుందుబి. నువ్వెంత చెడ్డ అత్తవో కలహకంఠి నా అత్త అంత ఉత్తమురాలు, పరమ సాధువు. నేను కాపురానికి వెళ్ళి ఏడాది తిరక్కుండానే నా మొగుడు ఇల్లు విడిచి దేశాల పాలయ్యాడు. అంటే నేనెంత ఉత్తమ ఇల్లాలినో ఊహించుకో. నాకు నగల పిచ్చి ఇంతా అంతా కాదు. బంగారు పంటలు పండే భూములు గట్రలు అమ్మించి నగలు చేయించుకున్నాను. మా అత్త ముక్కు పుల్లతో సహా అన్నీ నాకే ఇచ్చేసింది. అటువంటి అమాయకురాలైన అత్తను ఒక్కపూటైనా సరిగ్గా తినిపించేదాన్ని కాదు. చిక్కి చిల్యమైన వృద్ధురాలి చేత ఇంటి చాకిరీ అంతా కూడా చేయించేదాన్ని. చివరికి నా అత్త మామ విసిగిపోయి వాతాపి క్షేత్రంలోని విఘ్నేశ్వరుని దర్శించి అక్కడే కన్ను మూద్దామని బయలుదేరారు. నా అత్త చేతుల్లో ఉన్న చిన్న మూట చూసి అదేమిటని దూకుడుగా దాన్ని లాక్కోవటంలో ఆవిడ తూలి పడిపోయి ఆయాసంతో రొప్పుతూ కన్నుమూసింది. అంతవరకు ఎంతో సహనంతో నా అత్యాచారాలన్నీ చూస్తూ పల్లెత్తు మాట అనని నా మామగారు ఆపలేని దుఃఖంతో పైకుబిగిన కోపంతో, పాపిష్టిదానా, నువ్వు నా కోడలివైపోయినావు, లేకుంటే శపించేవాణ్ణి. ఎప్పటికైనా మా ఒక్కగాని ఒక్క కొడుకు తిరిగి వస్తాడని, నువ్వు వాణ్ణి సుఖపెట్టగలవనే ఆశతో అన్నీ సహించాము. కడసారి కోరుతున్నాను, వాడొస్తే సరిగ్గా చూడు అని చెప్తూ అలాగే ప్రాణాలు విడిచి భార్యతోనే సహగమనం చేశాడు. ఆయన గొప్ప నిష్ఠాపరుడు, తపశ్శాలి. అదే సమయంలో ఒక సన్యాసి అక్కడికి వచ్చాడు. ఆ అత్తమామల మృతదేహాల దగ్గర ఉన్న మూటను తీసి విప్పాడు. అందులో రెండు చిగురుల బట్టలు తప్ప మరేమీ లేవు. ఆ సన్యాసి నన్ను వజ్రాల్లాంటి కళ్ళతో కాల్చేస్తున్నట్లుగా చూస్తూ, నువ్వు బ్రహ్మరాక్షసిగా పుట్టవలసిన దానివి అని అన్నాడు. అంతే, తర్వాత ఆ సాధువే వృద్ధ దంపతుల ఉత్తర క్రియలు జరిపి వెళ్ళిపోయాడు. ఆ సన్యాసి ఎవరో కాదు, నా రూప విలాసాలకు పరవశించి కోరి చేసుకున్న నా భర్తే అని బ్రహ్మరాక్షసి చెప్పి కాసేపాగి మళ్ళీ చెప్పసాగింది. నా నగల పిచ్చి, ధన వ్యామోహం నన్ను ఎంతవరకు ఈడ్చుకు వచ్చాయంటే, నేను కొంతమంది గజ దొంగలను చేరదీశాను, దొంగల రాణి అనిపించుకున్నాను. ఈ గుహలోనే దొంగలు గొప్ప గొప్ప నగలను, ధనరాశులను పోగు చేస్తూ పోతూ ఉంటారు. అంతా నా స్వంతం చేసుకోవాలని దొంగలకు విషభోజనం పెట్టాను. వాళ్ళు చచ్చే ముందు చావు తెగింపుతో కసిగా నన్ను ఇందులో ఉంచి గుహను పెనుబండతో కప్పేశారు. కలహకంఠి ఇదే గుహలో ఆ నగల్ని, ధనరాశుల్ని చూసుకుంటూ అలాగే మాడి మాడి కన్ను మూసి ఇలాగా భూతాన్నయి పడి ఉన్నాను. నీకు బుద్ధి వచ్చేలాగా చేస్తే నా పిశాచ జన్మ శాపం తీరిపోతుందని గుహలోనికి వచ్చిన ఏనుగు వలన తెలిసింది. ఏనుగు నీ కోడలికి ఇచ్చినవన్నీ కూడా అసలు నగలే. ఇప్పుడు నువ్వు పెట్టుకున్నవన్నీ కూడా అత్యాశ కొద్దీ పోగుచేసి గోతాం నిండా కట్టుకున్నవి ఏమిటో చూసుకో అన్నది బ్రహ్మరాక్షసి. అప్పుడు కలహకంఠి భుజాన్నెత్తుకున్న గోతం విప్పదీసి చూస్తే దాంట్లో నుంచి పాములు, జెర్రులు, కొండ తేళ్లు ఊడిపడుతూ జరాజరా గుహ నలుమూలలకు పాకాయి. ఒంటి మీద పాములు తేళ్లు పాకుతూ ఉంటే బెంబేలు పడిపోతున్న కలహకంఠిని చూసి గుహ మారుమ్రోగుతూ ఉండగా బ్రహ్మరాక్షసి వికవిక నవ్వుతూ, నువ్వు కోడలిని కాల్చుకు తినే కలహకంఠివి, నేను అత్తమామల ఉసురు పోసుకున్న కలహ దుంబిని. ఉత్తమురాలైన నీ కోడల్ని మంచిగా చూసుకుంటే సరే సరి, లేదా ఈ గుహలో నాలాగా బ్రహ్మరాక్షసివై పడి ఉండటం ఖాయం. ఇహ నీ వంతు అవుతుంది, విన్నావా కలహకంఠి అని చెప్పింది. అప్పుడు కలహకంఠి లెప్పలు వేసుకుని రాక్షసికి దండం పెట్టి, బుద్ధి వచ్చింది, కోడల్ని పువ్వులాగా చూసుకుంటాను, గుహ నుండి నన్ను బయటకు పంపించు అని అన్నది. అరణ్యం దాటించు అని మొరపెట్టుకున్నది. ఇక బ్రహ్మరాక్షసి కలహకంఠిని అడవి దాటించి కళ్యాణి నగరం పోలిమేర దేర్చి, మాట తప్పావో బ్రహ్మ పిశాచివై గుహలో ఉంటావు జాగ్రత్త అని హెచ్చరించి భగ్గుమని మండిపోయి అదృశ్యమైపోయింది. కలహకంఠి బ్రతుకు జీవుడా అని ఇంటికి బిరబిరా వెళ్ళి సౌదామిని ముందు మోకరిల్లి మోకాళ్ళు పట్టుకుని, అమ్మ సౌదామిని, నన్ను మన్నించు. కొడుకు కోడలు చలకా గోరింకల్లాగా ఉంటే చూసి సంతోషించటం కంటే నాకు కావాల్సిందేమీ లేదు అన్నది. అత్త పరివర్తనానికి కారణం విఘ్నేశ్వరుని కటాక్షమని సౌదామిని సంతోషించింది. కలహకంఠి తిరిగి కలకంటిగా మారింది. ఆమె ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. పావన మిశ్రుడు అలా కథను ముగించి, పిల్లలు ఏనుగు ఎవరో చెప్పుకోండి చూద్దాం అన్నాడు. పిల్లలే కాకుండా పెద్దలు కూడా ఆనందోత్సాహాలతో గెంతెత్తి విఘ్నేశ్వరుడు మన విఘ్నేశ్వరుడే అంటే గొల్లున లేచి ప్రసాదం తీసుకుని ఇళ్లకు వెళ్ళారు. ఇక వీడియోలోకి వస్తే, ఈ బుధవారం రోజు ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, సంపాదించిన ధనం బీరువాలో నిలవట్లేదని దిగులు పడుతూ ఉన్నారో వారు ఈ బుధవారం రోజు ఒక ఐదు యాలకులను తీసుకోండి. ఆ ఐదు యాలకులను చిన్న వైట్ పేపర్లో వేయండి. యాలకులతో పాటు మీ దగ్గర ఉండే ఒక పసుపు గవ్వను కూడా వేయండి. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఒక పసుపు గవ్వ ఉంటే యాలకులతో పాటు వైట్ పేపర్లో వేయండి. లేకపోతే యాలకులు ఒక్కటే వేయండి. ఉంటే పసుపు గవ్వను కూడా వేసి పేపర్ను పొట్లంలాగా చుట్టండి. అలా చుట్టిన పొట్లాన్ని చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అంటే అన్ని గదుల్లో తిరిగేసి చివర్లో ఆ పొట్లాన్ని మీ ఇంట్లో బీరువా ఎక్కడ ఉంటే అక్కడకు తెచ్చి బీరువా కింద పెట్టండి. పెట్టే ముందు బీరువా కింద క్లీన్ చేయండి. ఎలాంటి దుమ్ము ధూళి బూజులు లేకుండా దులుపుకోండి. అలా క్లీన్ చేసిన తర్వాత పొట్లాన్ని పెట్టి వదిలివేయండి. అంతే. ఇలా ఈ బుధవారం రోజు బీరువా కింద ఈ పొట్లాన్ని పెడితే మీ బీరువాలోకి డబ్బు బాగా ఆకర్షింపబడుతుంది. ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. వద్దన్న ధనం వస్తుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. విపరీతంగా డబ్బు వస్తుంది. చాలా చక్కగా ఈ పరిహారం సిద్ధిస్తుంది. బీరువాలో ఇది పెట్టడం వలన బీరువా ఎప్పుడూ డబ్బుతో నిండిపోయి ఉంటుంది. lakshmi devi anugraham సిద్ధిస్తుంది. తిరిగిలేని రాజయోగం సిద్ధిస్తుంది. ఆడవారు లేదా మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసినా శుభ ఫలితాలు లభిస్తాయి. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజున ఇంట్లో బీరువా కింద ఇది పెట్టి విపరీత ధనలాభాన్ని పొంది సంతోషంగా జీవించండి.